Daddy, happy retirement and మీకు షష్టి పూర్తి శుభాకాంక్షలు. సో మీరు లైఫ్లో ఇంత సక్సెస్ఫుల్ అయ్యారు అంటే దాని బ్యాక్ ఉన్న హార్డ్ వర్క్ మామూలుది కాదు. సో చాలా గ్రేట్ హార్డ్ వర్క్ చేసి ఉంటారు మీ చిన్ననాటి వయసు నుంచి. లైక్ మీరు చెప్తూ ఉంటారు కదా, నాకు కాలేజ్కి లైక్ అంత ట్రైన్ దిగి అంత దూరం ట్రావెల్ చేసి నడుచుకొని అంత టఫ్ సిచ్యువేషన్స్లో కూడా మీరు ఇంత హార్డ్ వర్క్ చేసి ఇంత లైక్ ఈ స్టేజ్కి రావడం అనేది it's a great thing. And మీరు ఈవెన్ హెచ్పిసిఎల్లో మీకు జాబ్ అనేది ఒక పెద్ద పోస్ట్ కూడా రాలేదు. చిన్న పొజిషన్ నుంచి లైక్ హెల్పర్ నుంచి మీరు ఈ ప్రొఫెషన్ లైక్ ఆల్మోస్ట్ సూపరింటెండెంట్ వరకు వచ్చారంటే, సో మీరు చేసిన హార్డ్ వర్క్ కంపెనీలో ఎన్నో లైక్ కష్టాలు ఎదుర్కొని, ఎన్నో టఫ్ సిచ్యువేషన్స్ కంపెనీలో ఎదుర్కొని అలా స్టెప్ బై స్టెప్ గ్రో అవుతూ ఈ స్టేజ్కి వచ్చారంటే it's so very very great daddy. And పర్సనల్గా కూడా మీరు ఎంతో ఎంతో మందిని, మన రిలేటివ్స్ని, మన ఫ్యామిలీని ఎంతో ఆదరిస్తారు, ఎంతో ప్రేమని పంచుతారు. అండ్ లైక్ ఒక మనిషి గ్రో అవ్వాలి అంటే సో కొన్ని మంచి బుక్స్ అనేవి చదవాలి. Like personality development, time management related books and financial growth related books నేను చదవాలి. కాకపోతే ఇవన్నీ మీలో ఉన్నాయి కాబట్టి సో మిమ్మల్ని జస్ట్ ఫాలో అయిపోతే ఆల్మోస్ట్ అన్ని బుక్స్ చదివినట్టే అర్థం. సో అలాంటి ఫాదర్ దొరికినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. సో మీ లైఫ్లో కొన్ని ఇంపార్టెంట్ సిచ్యువేషన్స్, డైలీ యాక్టివిటీస్ మేము దగ్గర నుంచి చూస్తున్నాం కదా. సో దాంట్లో కొన్ని యాక్టివిటీస్ మేము మీకు ట్రిబ్యూట్ ఇవ్వడానికి మేము చేసాము, నేను చిన్ని. సో ఇది చూసి మీరు ఆనందిస్తారని మీకు డెడికేట్ చేస్తున్నాము. అండ్ ఇక్కడికి వచ్చిన అందరికీ thank you very much for coming to this Shashti Purti event. Thank you daddy and thank you mummy.
సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరే, నా తోడు ఎవరే?
బా, ఏం సందడి అన్ని ఎలా అంటే అలా. ఏ సందడి ఇల్లంతా ఎలా అంటే అలా. కామాక్షి, టవల్ ఏది? ఏయ్ పిల్ల, టవల్.
అక్కడేగా ఉంది చూడండి.
ఎక్కడ లేవు టవల్స్.
ఆగండి, బయట తీసుకో.
ఇదిగోండి టవల్.
మంచినీళ్ళు ఇచ్చావు? నేనే తాగా.
తాగేశారా?
తాగాను. ఇప్పుడు లేదా? ఇప్పుడే ఇచ్చావట మనిషి.
ఏ తెస్తాం మరి, తెచ్చేదాకా ఆగరు మీరు.
టైం ఉండాలి.
నేను ట్రాఫిక్ ఎక్కువ ఉందా ఏంటి? చిరాగ్గా ఉన్నారు.
ఆపు. ఏయ్ ఇలా సేఫ్టీ డే అని ఇచ్చారు చూసావా? గిఫ్ట్.
ఏం మళ్ళీ గిఫ్టా?
కంపెనీ.
ఏం చేసుకుంటామండి బాబాయ్ బాక్సులన్నీ?
అడుగు మీద పెట్టేయండి, వాటర్ ఎలాగో.
ఏ చాక్లెట్ ఇచ్చారా?
అడుగు మీద పెట్టేయండి అన్ని, వాటర్ వరకు ఎలాగో.
నేను లక్కీగానే చాక్లెట్ ఎంత ఇష్టమో ఒకసారి వెళ్ళినప్పుడు దానికి ఏం
ఇదిగో ఇది, ఇది,
ఇంకే?
ఇది. వాడండి, కొన్ని వాడితే బాగుంది.
ఎక్కడ పెట్టుకోమంటారు? ప్లేసే లేదు ఇంట్లో అసలు. ఇప్పుడు అడుగులన్నీ నిండిపోయి ఎక్కడ
కంపెనీ వాడు అలా ఇవ్వడం, మీరేమో అలాగే
అవన్నీ ఇచ్చేస్తాం, మీరు అన్ని తెచ్చేస్తాం.
దాకా బయటికి ఇచ్చారు.
మళ్ళీ చదవలేవా నన్ను అంటారు.
ఏ, మంచినీళ్ళు తేరా.
ఇదిగోండి.
మంచినీళ్ళు అడిగాను.
టీగా
పరమానంద శిష్యులా తయారయ్యారు నేను.
టీ.
ఒకటి తెమ్మంటే ఒకటి చేస్తుంది.
నేనంటే నాకు టీలా అనిపించిందో మరి.
నీకు అన్నీ అలాగే అనిపిస్తాయి. ఏ మొక్కలు నీళ్ళేసావా?
అయ్యో, లేదండి.
ప్రతిరోజు నేను వేసుకోవడమే.
నేను వేస్తాను కదా.
వద్దు, వేస్తాను.
పనులున్నాయి, మరి ఏం చేయమంటారు?
వేస్తాను.
బావా బా బేగ బా.
Happy New Year.
Thank you. అన్నీ ఇక్కడ పెట్టి. కామాక్షి, బాగా వచ్చారు.
ఆ, వస్తున్నా.
ఇక్కడ కుమారి ఏం చేస్తుందో?
కుమారి ఇంట్లో ఏదో వంట.
ఆ, చిన్నాన్న. ఎలా ఉన్నారు?
బాగుంది.
ఇప్పుడే వచ్చారా?
కాఫీ
మీరు బాగున్నారా?
టీ తాగుతారా, కాఫీ తాగుతారా? టీయా?
ఇక గాజువాక చిన్న పనుండి వచ్చాను.
ఇంకేంటి నాన్న? ఇంకేంటి బా?
ఇంకేదో ఇంకా ఏదో అయిపోతుంది రిటైర్మెంట్ ఇంకా లాస్ట్.
అయిపోయింది. నాకు మీరే చెప్పాలి క్లాస్ లో, మీరు ఆల్రెడీ 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కదా. తీలే అదే. అంతదా లేదు, పర్వాలేదు. ఇందే ప్రతిరోజు చెప్పడమే మీకు. సో చిన్న కూడా అయ్యి కొంచెం.